నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు MAHINDRA XUV five hundred మరొక లో రీడింగ్ కార్ అయితే తీసుకొచ్చానండి. వేరియంట్ చూసుకున్నట్టయితే డబ్ల్యూ ఫోర్ వేరియంట్ అండి. ఇంకా మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటే పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఈ బండికి స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్లు కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది, సిల్వర్ కలర్ అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. First owner vehicle, bonnet, dickey, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. డబ్ల్యూ ఫోర్ వేరియంట్ అండి, X U V five hundred W four variant. Right, ఒకసారి అయితే బండి డోర్ టు డోర్ అంతా చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. న్యూ షేప్ వెహికల్ అండి ఇది, W four variant, silver colour vehicle, first owner vehicle అండి. చూసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ కూడా బిఎస్ సిరీస్, ఏ పీస్ కూడా ఏ గ్లాస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. టోటల్ జెన్యున్గా ఉంది వెహికల్. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయండి. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, ఐదు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. ఈ ఫుట్ రెస్ట్లు ఇటు సైడ్ది బాగుంది కానీ అటు సైడ్ అయితే కొంచెం బాగాలేదండి. కొత్త వేయించుకుంటే సరిపోతుంది. ఒక ఐదు వేలు పెడితే ఇక్కడ దొరుకుతుంది ఢిల్లీలో. కార్ అయితే స్టార్ట్ చేశానండి, చూసుకోవచ్చు. ముప్పై వేల ఎనిమిది వందల ముప్పై రెండు కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇది డబ్ల్యూ ఫోర్ వేరియంట్ కాబట్టి దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పవర్ విండోస్ వస్తాయి, పవర్ స్టీరింగ్ వస్తుందండి. ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్సే వస్తాయి, power windows, power steering. Interior కూడా చూసుకోవచ్చండి, వెల్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదు. హామ్ రెస్ట్ కూడా ఉంది, చూసుకోవచ్చు. చాసిస్ నెంబర్ కూడా పెడతాను, చూసుకోండి. ఎవరైనా షోరూమ్ ట్రక్ కావాలంటే కూడా నా దగ్గర అవైలబుల్గా ఉంది. మీరు దీని స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ పెట్టి కూడా తీసుకోవచ్చు. నా దగ్గర కూడా అవైలబుల్ ఉంది, కావాలంటే పంపిస్తాను. సీట్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం అవ్వలేదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి.
చూసుకోవచ్చండి, డబ్ల్యూ ఫోర్ వేరియంట్ చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా, పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఫుట్ రెస్ట్ అంత బాగాలేదండి. ఇది కింద ఇంకొకటి వస్తుంది, దానికి కింద అది ఒకటే పీస్ ఉంది, రెండవది కింద పోయింది, అదైతే బాగాలేదు. కొత్త చేయించుకుంటే బెస్ట్. బానెట్ ఓపెన్ కదా సార్, బానెట్ బానెట్ ఓపెన్ గారు. బండి మాత్రం చాలా నీట్ అండ్ క్లీన్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చండి, డోర్ లైనింగ్ కానీ బాడీ లైనింగ్ కానీ ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చండి, కంప్లీట్గా ఇంజన్ పొజిషను, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా బండితో పాటు వచ్చిన ఈ హెడ్ లైట్ స్టిక్కర్స్ కూడా ఒరిజినల్గా డేట్తో సహా అంతే ఉన్నాయండి, రెండు సైడ్స్ కూడా. ఇది చూసుకోవచ్చండి. యాప్రాన్ ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది చూసుకోవచ్చండి, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. బ్యాటరీ మళ్ళీ మార్చారా, డేట్ చూస్తున్నాను, డేట్ స్టిక్కర్ అయితే లేదు. సో బ్యాటరీ కూడా నాకు తెలిసి టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చినటువంటిది. ఓకే సార్, బంద్ గారు.
अभी ढूंढते ढूंढते
ఇది
फाइनली वो मैंने ले ली।
पहले लिस्टिंग वाला हाफ ले लिया, फिर चाय वाला हाफ भी ले लिया।
రైట్ సార్, వెహికల్ మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Mahindra X U five hundred W four variant అండి, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి కేవలం ముప్పై మూడు వేల ముప్పై వేల ఎనిమిది వందల కిలోమీటర్ తిరిగిందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఢిల్లీలో ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉందండి. ఎవరైనా ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ కావాలి అని అనుకునే వాళ్ళైతే ఈ వెహికల్ అయితే హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. కేవలం ముప్పై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగిందండి. ఇంజన్ పరంగా కానీ సస్పెన్షన్ పరంగా కానీ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంది వెహికల్ అయితే. వెహికల్ లొకేషన్ వచ్చి మళ్ళీసారి చెప్తున్నానండి, ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
बंद कर दो।